Gajuwaka assembly నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ సోమవారం తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తన కుటుంబ సమేతంగా వచ్చి మింది జిల్లా పరిషత్ హై స్కూల్లో ఓటు వేశారు అమర్నాథ్. అమర్నాథ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఓటర్లకి సూచించారు.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి భారతదేశంలో ఈరోజు నాలుగో విడతలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలో నా సొంత గ్రామం అయినటువంటి మింది గ్రామంలో నా ఓటు హక్కును కూడా వినియోగించుకోవడం జరిగింది. తప్పకుండా రానటువంటి కాలంలో మరింత ప్రజాస్వామ్యాన్ని మనం కీర్తించేటువంటి విధంగా, వర్ధిల్లేటువంటి విధంగా ఈ అవకాశాన్ని, ఈ హక్కుని వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, అలాగే గడిచినటువంటి 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ పాలనకి తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారన్నటువంటి నమ్మకం. అందుకనే ఈరోజు ఉదయాన్నే 7 గంటల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు కూడా క్యూ లైన్లో బారులు తీరి, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు ఓటు హక్కు వినియోగించుకునేటువంటి దానికి ముందుకు వస్తూ ఉన్నారు. వారందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యతను చేపట్టాలని చెప్పి ఆశిస్తూ, ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మొదటిసారి ఓటు హక్కు వచ్చినటువంటి వారు, ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి హక్కుని వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి మీ ద్వారా వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేస్తాం.
అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో మొత్తం 306 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అన్ని కేంద్రాల్లో కూడా సజావుగా పోలింగ్ జరుగుతూ ఉంది. పోలింగ్ సక్రమంగా జరగడానికి కావాల్సినటువంటి విస్తృతమైన బందోబస్తు ఏర్పాట్లన్నీ కూడా మన సిటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో విస్తృతంగా చర్చించి, ఎక్కడెక్కడైతే గతంలో జరిగిన సంఘటనల దృష్ట్యా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అటువంటి వాటన్నిటికి కూడా అదనపు బందోబస్తు, అదేవిధంగా ఆర్మడ్ ఫోర్సెస్ కేంద్ర బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలకు తావు లేకుండా చక్కగా పోలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. అంతా కూడా జరుగుతూ ఉంది. ఎక్కడ ఏమి సమస్య లేదు.